Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృషభ లగ్నం, వృషభ లగ్నంలో బుధుడు సూర్యుడు ఉన్నారు. అలాగే మిథునంలో దేవగురువైన బృహస్పతి, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహువు, శని శుక్రులు మీనరాశిలో, చంద్రుడు మేషరాశిలో. కాలసర్పదోషం నడుస్తోంది. ప్రతి పని శ్రద్ధాపూర్వకంగా చేయాలి. వైశాఖ బహుళ త్రయోదశి నుండి జ్యేష్ఠ శుద్ధ పంచమ వరకు ఈ వార ఫలాలు ఉంటాయి. ఇరవై ఐదు ఆదివారము మాస శివరాత్రి, ఇరవై ఆరు సోమవారము చంద్రగ్రహము భూమికి దగ్గరగా ఉంటుంది, అనగా పెరిజీ దగ్గర మూడు లక్షల యాభై తొమ్మిది వేల కిలోమీటర్ల దూరంలో ఇది భూమికి అత్యంత సమీపము. ఇరవై ఏడు మంగళవారము ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు అమావాస్య ఘడియలు, దీన్నే భౌమ అమావాస్య అంటారు. ఇరవై ఎనిమిది బుధవారము రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకి చంద్రుడు ఉత్తర క్రాంతి ఇరవై ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల్లో ఉంటారు. అంటే దీన్ని డెక్లినేషన్ అంటాము. అలాగే ఇరవై ఎనిమిది వాస్తుకర్తరి పరిసమాప్తము. అదే రోజు శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహ భారతీ మహాస్వామి వారి ఆరాధన. ముప్పై శుక్రవారము తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు బుధుడు సుపీరియర్ కంజంక్షన్. ముప్పై తారీఖు శుక్రవారం పద్నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకు చంద్రుడు పొలెక్స్ అనగా పునర్వసు నక్షత్రం దగ్గర ఉంటారు. ముప్పై ఒకటి శనివారము మూను బీహైవ్లో ఉంటారు. సౌత్ రెండు డిగ్రీల మూడు దగ్గర ఆయన ఉంటారు. ఇది ఈ వారం యొక్క ఖగోళ విశేషాలు. అలాగే ఈ వారంలో ఉండేటటువంటి గ్రహస్థితి, కాలసర్పదోషంలో కాలచక్రమంతా ఉన్నది కాబట్టి ద్వాదశ రాశుల వారు సంయమనాన్ని పాటిస్తూ ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించాలి.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి. మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. ప్రధానంగా జన్మచంద్రుడు, ద్వితీయ బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. వ్యాపార యోగం అనుకూలంగా ఉంటుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని విజయాలు సాధించండి. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. కృషికి తగ్గట్టుగా ఆర్థిక ఫలితాలు విజయాన్ని ఇస్తాయి. కాబట్టి వృధా వ్యయాన్ని నివారించి భవిష్యత్ అవసరాలకై ధనాన్ని పొదుపు చేయాలి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించడం ద్వారా మీ ఆశయాలకు తగ్గట్టుగా కాలం సహకరిస్తుంది. ధైర్యంతో శ్రద్ధగా పనులు ప్రారంభించండి. మనోబలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. మన స్వంత పనులపైనే శ్రద్ధ వహించాలి. ఇతరుల విషయాల్లో అధికంగా కలగజేసుకోవద్దు. అధికంగా లోతుగా సున్నితంగా ఆలోచించవద్దు. మాటలో పనిలో స్పష్టత అవసరం. సకాలంలో బాధ్యతలని పూర్తి చేయడం ద్వారా వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. తగినంత గుర్తింపు లభిస్తుంది. మీ ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. వారం మధ్యలో ఒక ఊహించని లాభం కలుగుతుంది. నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడు కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు సూర్యారాధన చేయటం చాలా ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సూర్యుణ్ణి దర్శించటం చాలా మంచిది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, లాభంలో శుక్రశనులు, దశమంలో రాహువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉన్నది. ఉద్యోగంలో అద్భుతమైన శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగస్తులకు ఎంతో మేలైన కాలం ఇది. గతంలో ఆగిన పనులు ఇప్పుడు విజయవంతమవుతాయి. ఒక ప్రణాళిక ప్రకారము బాధ్యతలని ప్రారంభించడం ద్వారా మేలు చేకూరుతుంది. చైతన్యవంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని కార్యక్రమంను పూర్తి చేయండి. విజయం లభిస్తుంది. ఉత్సాహంగా వ్యవహరించాలి. సౌమ్యంగా శాంతంగా ముందుకు సాగాలి. ఆర్థికపరమైన మేలు చేకూరుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు సంపదలను పెంచుతాయి. కాబట్టి ఆ ఆర్థిక ప్రయోజనాలు సమకూరే విధంగా అడుగులు వేయాలి. పట్టుదలతో చేసే పనులు విజయవంతమవుతాయి. గృహము, వాహనము, భూలాభము మొదలైన స్థిరాస్తిపరమైన అభివృద్ధి గోచరిస్తోంది. ధర్మబుద్ధితో వ్యవహరించడం చాలా మంచిది. విజయం లభిస్తుంది. ఇంటా బయట కలిసి వస్తుంది. మేలు చేసేవారున్నారు. ఏకాగ్రతతో పనిచేయడం వల్ల వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. సానుకూల ఫలితాలు ఉంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, తృతీయంలో కేతువు. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించాలి. ఏకాగ్రతతో పనిచేయాలి. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా విజయం లభిస్తుంది. అడుగడుగున ఆటంకాలుంటాయి. బుద్ధి బలంతో అధిగమించండి. ఏ విషయాన్ని లోతుగా మనసుకు తీసుకొని చింతించవద్దు, ఆలోచించవద్దు. ధర్మబద్ధంగా, ధైర్యంగా, ఉత్సాహంగా, సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. పరిస్థితిని అర్థం చేసుకుంటూ విజయాలు రాపట్టాలి. ఒంటరిగా ఉండవద్దు. చెడు ఏమాత్రం ఊహించవద్దు. మనసుకు ఆటంకాలు కలిగించేవారు ఉంటారు కాబట్టి ఇతరుల విషయాల్లో శాంతంగా వ్యవహరించడం మంచిది. అంతా మన మంచిగా అన్న ధోరణిని అవలంబించాలి. మిత భాషణం శక్తినిస్తుంది. మిశ్రమంగా కాలం నడుస్తున్నప్పుడు ప్రతి అడుగు అనుభవపూర్వకంగా జాగ్రత్తగా వేయాలి. పొరపాటు జరిగితే నష్టం భారీ మొత్తంలో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మిత్రుల సలహాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ప్రధానంగా అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. శాంతంగా వ్యవహరించాలి. ప్రధాన కార్యక్రమాల్లో ధైర్యంగా ధర్మ మార్గంలో ముందుకు నడవండి. సమిష్టి కృషి ఫలిస్తుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఒత్తిడి కలగకుండా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ఒక ప్రణాళికాబద్ధంగా కృషిని కొనసాగించండి. పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా, చంచలత్వం లేకుండా జాగ్రత్తలు తీసుకోండి.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం చాలా ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మంచి జరుగుతుంది.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో జంట గ్రహాలు రవిగ్రహము, బుధగ్రహము. దశమంలో చంద్రుడు, భాగ్యంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నిర్ణయాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. మీ ప్రయత్నాలు కార్యరూపాన్ని ఇస్తాయి. కర్తవ్య దీక్షతో పనిచేస్తే మెప్పు పొందుతారు. సాధారణ స్థితి నుండి ఉన్నత స్థితికి చేరటానికి కాలం సహకరిస్తుంది. అద్భుతమైన తెలివితేటలు కలుగుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా సృజనాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఆపదల నుంచి త్వరగా బయటపడతారు. అనుకున్నది సాధిస్తారు. వ్యాపారంలో కలిసొస్తుంది. తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. నిరంతర కృషితో విజయాలు సాధిస్తారు. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది.
పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు ఫలిస్తాయి. ఆపదల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటూ సౌమ్య సంభాషణతో మంచిని సాధించండి. వారం మధ్యలో విజయం లభిస్తుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీ ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని మనస్సులో దేవాలయంలో దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
కుజగ్రహము కొద్దిగా వ్యతిరేకతనిస్తోంది కాబట్టి కుజప్రీతిగా కందులు దానం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, ఏకాదశంలో గురువు, అష్టమంలో శుక్రుడు. అదృష్టకాలం మొదలైంది. మీ కృషిని బట్టి ప్రయత్నం విజయవంతమవుతుంది. ఎందుకని ఏకాదశంలో బృహస్పతి ఉన్నప్పుడు ఏకాగ్రతతో చేసే పనులు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం అనేక విధాలుగా సహకరిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఏకాగ్రతతో పనులు నిర్వర్తించండి. ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. అధికార లాభం సూచితం. దశమ రవి మేలు చేస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వినయ సంపదతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఏ పని ప్రారంభించినా అందులో శుభమైన ఫలితాలే ఉంటాయి. మంచి భవిష్యత్తును సాధిస్తారు. గౌరవం లభిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. అష్టమ శుక్ర బలం వల్ల ధనాదాయ మార్గాలు పెరగడానికి కాలం సహకరిస్తుంది. పలు మార్గాల ఆదాయాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. అందుకు అవసరమైన జ్ఞానం లభిస్తుంది. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచితే, ఒత్తిడికి గురి కాకుండా పనిచేస్తే మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో శాంతంగా ఆలోచించాలి. వివాదాలకి అవకాశం లేకుండా సున్నితంగా మాట్లాడాలి. మీ ప్రవర్తనతో కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాల వైపు నడవాలి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానిస్తే మేలు జరుగుతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనసులో స్మరించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ద్వాదశంలో కుజగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, షష్ఠంలో రాహువు. ఉత్సాహంగా కార్యక్రమాలను ప్రారంభించాలి. మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తయ్యేటట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. అంతా ముందస్తు ప్రణాళికలతోనే ముందుకు సాగాలి. ఎట్టి పరిస్థితుల్లో కృషిలో లోపం ఉండకూడదు. పనులు వాయిదా వేయవద్దు. చెడు ఏమాత్రమూ మనసుకు తీసుకోవద్దు. నిరుత్సాహం చెందకుండా ప్రణాళికలు ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకోవాలి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుందని గమనించాలి. మరియు సంకల్పం ఎంత దృఢంగా బలంగా ఉంటే కార్యసిద్ధి అంత ఉన్నతంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ఆత్మీయులతో చర్చించి జాగ్రత్తలు తీసుకోవాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. సాంకేతిక లోపాలు రాకుండా సున్నితంగా వ్యవహరించాలి. మిత్రుల సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ముందుకు సాగాలి. కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. ఆత్మవిశ్వాసం చాలా వరకు ముందుకు నడిపిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. అనుకున్నది సాధించడానికి వీలు కలుగుతుంది. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా వ్యవహరించాలి. సమిష్టి కృషి మేలు చేస్తుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మరింత ఉత్తమం.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి నాలుగు గ్రహాల యొక్క గ్రహబలం అనుకూలిస్తోంది. ఏడులో చంద్రుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని, లాభంలో కేతువు. మనోబలంతో కార్యాలు పూర్తి చేసుకోవాలి. పనుల్లో స్పష్టత వస్తుంది. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. గతం కంటే ఉత్తమమైన కాలం ప్రారంభమైంది. అదృష్ట ఫలాలు అందుతాయి. అందుకు అవసరమైన మానవ ప్రయత్నాన్ని కొనసాగించాలి. విశ్వాసంతో చేసే పనుల్లో విజయం త్వరగా లభిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. తోటివారి నుండి తగినంత గుర్తింపు ఉంటుంది. మీ ప్రయత్నాలు సక్రమంగా సఫలమవుతాయి. నిరంతర సాధనతో మేలు చేకూరుతుంది. లక్ష్య భావనతో పనిచేయటం చాలా మంచిది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. వారం మధ్యలో న్యాయపరమైన విషయాలలో సానుకూల ఫలితాలు చవిచూస్తారు. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. శాంతంగా సంభాషిస్తూ కార్యక్రమాల్లో నైపుణ్యాన్ని పొందండి. వ్యాపారంలో కూడా సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా ఆపదలు తొలగుతాయి. ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. వారం చివరి భాగంలో మంచి వార్త ఆనందాన్ని ఇస్తుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
ప్రధానంగా సూర్యుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో సూర్య సంచారం ఉన్నప్పుడు ఆరోగ్యంపై శ్రద్ధ పెంచాలి. గోధుమలు దానంగా సమర్పించండి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. దశమంలో కేతువు, షష్ఠంలో చంద్రుడు, పంచమంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా విజయాలు సిద్ధిస్తాయి. మనోబలం సర్వప్రధానం. ప్రతి అంశాన్ని లోతుగా ఆలోచించి సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు సుగమమవుతాయి.
విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. మంచి బుద్ధి బలంతో ఆలోచించండి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. మిశ్రమంగా కాలం ఉన్నది. ముఖ్య కార్యక్రమాల్లో శాంతంగా ఉండాలి. ఒత్తిడిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. కుటుంబ సభ్యుల సహకారం చాలా వరకు మేలు చేస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా నలుగురిని కలుపుకుపోవాలి. శాంతంగా వినయంగా వ్యవహరించాలి. వ్యాపారంలో కూడా ఇదే ధోరణిని కొనసాగిస్తే సత్ఫలితాలు వస్తాయి. కొందరు మీ ఓర్పును పరీక్షించి మీ సహనాన్ని పరీక్షిస్తారు. సౌమ్యంగా వ్యవహరించండి. అధిక శాతం ఆధ్యాత్మికంగా దైవ ధ్యానం చేయటం వల్ల శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి. ఈశ్వరారాధన మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
అష్టమంలో గురు సంచారం ఉంది. గురు ప్రీతిగా శనగలు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవిబుధులు, ఏడులో గురువు, నాలుగులో శుక్రుడు, మూడులో రాహువు. అదృష్టకాలం ప్రారంభమైంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన ఫలితాలు సాధిస్తారు. ఉత్సాహంగా ముందుకు నడుస్తారు. దైవానుగ్రహంతో అధిక లాభాలు కలుగుతాయి. బంగారు భవిష్యత్ ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. అధికారుల ప్రశంసలుంటాయి. తగినంత ప్రోత్సాహము, గుర్తింపు లభిస్తుంది. గౌరవం పెరుగుతుంది. కీర్తి లభిస్తుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపుని సాధిస్తారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. తెలివిగా వ్యవహరించి అధిక లాభాలని పొందుతారు. సృజనాత్మక శక్తి మేలు చేస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. ధనధాన్యాభివృద్ధి విశేషంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి చక్కగా ఉన్నది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో విజయము, కార్యసిద్ధి లభిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ శుభ ఫలితాలను సాధించండి. గృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. అభీష్ట సిద్ధి త్వరగా లభిస్తుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా మంచిది.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. మూడవ రాశిలో జంట గ్రహాలుగా శుక్ర శనులు యోగిస్తున్నారు. శుక్రయోగం వల్ల లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తృతీయాన్ని సూచిస్తాయి కాబట్టి తృతీయ భావగతుడైనటువంటి భార్గవ యోగం ధర్మ మార్గంలో అదృష్టాన్ని ఇస్తుంది. మీ నిర్ణయాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేయడం చాలా మంచిది. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా శనిగ్రహం మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో తెలివిగా వ్యవహరించండి. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. సొంత నిర్ణయాల కంటే కుటుంబ సభ్యుల సలహాలు లాభాన్నిస్తాయి. ఉద్యోగంలో ఒత్తిడిని జయిస్తారు. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయవద్దు. తోటివారితో సౌమ్యంగా సంభాషించండి. వారి నుండి మీకు సహాయం అందుతుంది. మీ ఆశయాలు నెరవేరే విధంగా అంకిత భావంతో పనిచేయాలి. సక్రమంగా బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి విజయం సాధించండి. చెడు భావనలు మనసుకు కలగనీయకుండా విశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
సప్తమంలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. కుజప్రీతిగా కొద్దిగా కందులు దానం చేయండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. మూడో రాశిలో చంద్రుడు, ఆరులో కుజుడు, నాలుగులో బుధుడు, రెండులో శుక్రుడు, ఐదులో గురువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. ప్రారంభించిన పనుల్లో విజయం లభిస్తుంది. వ్యాపార రీత్యా బుధగ్రహం నాలుగో రాశిలో యోగాన్ని ఇస్తుంది. అదేవిధంగా ధనలాభాలు సమకూరటానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఎందుకంటే శుక్రుడు ధనస్థానంలో ఉన్నారు. ప్రత్యేకంగా గురు శుక్ర బలాలు కుంభరాశి వారికి మేలు చేకూరుస్తాయి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్తులో మేలు చేకూరుతుంది. భూలాభం కలుగుతుంది. గృహవాహనాది యోగాలు సహకరిస్తాయి. కుటుంబ పరంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. సంతానపరంగా మేలు చేకూరుతుంది. అనేక విధాలుగా ఆనందించే అంశాలుంటాయి. మీ నుండి మీ కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో కూడా ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ప్రశంసలు అందుకుంటారు. తగిన విధంగా ఆలోచించి కృషిని కొనసాగించండి. ప్రతి పనిలో ఏకాగ్రతతో మెలగండి. సంతృప్తినిచ్చే ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే సన్నివేశాలు చోటు చేసుకుంటాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని మనస్సులో స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, జన్మ శుక్రుడు, షష్ఠ కేతువు.
శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలు ఆనందాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. గతం కంటే మేలైన ఫలితాలు సాధిస్తారు. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. ప్రశంసలుంటాయి. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ధర్మబద్ధంగా ఆలోచించే లక్ష్యాలను పూర్తి చేయండి. నిరంతర సాధన శక్తినిస్తుంది. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉంటాయి. జన్మశుక్రయోగం మేలు చేస్తుంది. లక్ష్మీ అనుగ్రహాన్ని ఇస్తుంది. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేయండి. ఆర్థికంగా అభివృద్ధిని సాధించడానికి ఆలోచనలు సహకరిస్తాయి. అదేవిధంగా వ్యాపారంలో కూడా తెలివిగా వ్యవహరించి లక్ష్య సాధనలో ముందుకు సాగండి. శుభ ఫలితాలు వస్తాయి. వివాదరహితంగా శాంతంగా సంభాషించండి. స్పష్టంగా సమాధానాలు ఇవ్వటం వల్ల అపార్థాల నుండి బయటపడతారు. సాధ్యాసాధ్యాలను ముందుగానే అంచనా వేయటం ద్వారా, కాలానుగుణంగా వ్యవహరించడం ద్వారా మేలు చేకూరుతుంది. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారికి లక్ష్మీ కటాక్షం చక్కగా ఉన్నది. దుర్గా ధ్యానం చేస్తే మేలు జరుగుతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
దుర్గా అమ్మవారిని దర్శించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
ద్వాదశంలో రాహుదోషమున్నది. రాహు ప్రీతిగా కొద్దిగా మినుములు దానంగా సమర్పించండి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు. వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.